Good morning children. ఈరోజు మనము నాలుగో తరగతి తెలుగు పాఠ్యభాగం నుండి పద్యరత్నాలు అనే పాఠ్యాంశము గురించి తెలుసుకుందాము. ఈ పద్యరత్నాల్లో పద్యాలు, దాని యొక్క అర్థము, భావము మరియు ఆ పద్యాన్ని రచించిన కవి పేరు ఈ పాఠం నందు ఇవ్వబడింది. దీన్ని మనము ఒక రాగయుక్తంగా పాడి మీకు వినిపిస్తాను. దాన్ని మీరు శ్రద్ధగా విని నేర్చుకోండి. మొదటిది, ధనము కూడబెట్టి దానంబు సీయక తాను తినకలెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తిరువరికీయదా విశ్వధాభిరామ వినురవేమా. ధనము కూడబెట్టి దానంబు సీయక తాను తినకలెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తిరువరికీయదా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యాన్ని వేమన కవి గారు రచించారు. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఇందులో లెస్స అనగా మిక్కిలి ఎక్కువగా అని అర్థం, తిరువరి అనగా బాటసారి అని అర్థం. దీని భావం ఏంటయ్యా అంటే, సంపాదించిన డబ్బును దానమన్నా చేయాలి లేదా తాను తినాలి. ఈ రెండూ కాకుండా దాచిపెట్టడం వల్ల ఎలాంటి లాభము లేదు. తేనెటీగ ఎంతో కష్టపడి తేనెను కూడబెడితే చివరికది బాటసారుల పాలవుతుంది కదా. రెండవ పద్యం, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించిన పోడే పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతీ. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతీ. ఈ పద్యమును బద్దెన రచించారు. ఇందులో పుత్రోత్సాహం అనగా కొడుకు పుట్టిన సంతోషము అని అర్థం. జన్మించినప్పుడే అనగా పుట్టినప్పుడే, పొందుర పొందుతాడు, జనులు ప్రజలు, కనుగొని గుర్తించి అనర్థం. కొడుకు పుట్టగానే తండ్రికి ఆనందము కలుగదు. ప్రజలందరూ తన కొడుకు గొప్పతనం చూసి పొగిడినప్పుడే తండ్రికి నిజమైన ఆనందము కలుగుతుంది.
మరి మూడవ పద్యం చూద్దాం. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరహితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాలా. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరహితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాలా. ఈ పద్యాన్ని జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించారు. ఇందులో పరులు అనగా ఇతరులు అని అర్థము, గోవులు అనగా ఆవులు, పరహితము అనగా ఇతరులకు మేలు, పరమార్థము అనగా నిజమైన ప్రయోజనం అని అర్థము. దీని యొక్క భావం చూద్దాం. ఇతరుల కొరకే నదులు ప్రవహిస్తున్నాయి, ఆవులు పాలునిస్తున్నాయి, చెట్లు పూలు పూస్తున్నాయి. ఇతరుల మంచి కంటే కోరదగినది ఇంకేమీ లేదు. నాలుగో పద్యము. బలవంతుడ నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావది సుమతీ. బలవంతుడ నాకేమని పలువురితో నిగ్రహించి పలుకట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతీ. ఈ పద్యాన్ని బద్దెన గారు రచించారు. బలవంతుడు అనగా బలం కలవాడు అని అర్థం. పలువురు అనగా చాలామంది, సర్పము అనగా పాము, నిగ్రహించు అనగా ఎదిరించి, పలుకుట అనగా మాట్లాడడం అని అర్థము. దీని యొక్క భావం చూద్దాం. నేను బలవంతుణ్ణి అని గర్వంతో ప్రవర్తించకూడదు. ఎందుకంటే ఎంతటి బలవంతుడైనా కొన్ని సమయాలలో తనకంటే తక్కువ బలం కలవారి చేతిలో ఓడిపోయే అవకాశం ఉంది. చీమ కంటే పాము బలమైనది కదా, అయినా చీమల గుంపు పామును కుట్టి చంపేయగలదు. అది దీని యొక్క భావము. ఐదవ పద్యము. మొదలు చూచిన కడుగొప్ప పెదప కురుచ ఆది కొంచెము తరువాత అధికమగుచు తనరు దినపూర్వ పరభాగజనితమైన ఛాయపోలిక కుజన సజ్జనుల మైత్రి.
మొదలు చూచిన కడుగొప్ప పెదప కురుచ ఆది కొంచెము తరువాత అధికమగుచు తనరు దినపూర్వ పరభాగ జనితమైన ఛాయపోలిక కుజన సజ్జనుల మైత్రి. ఈ పద్యాన్ని ఏనుగు లక్ష్మణ కవి రచించారు. ఇందులో కురచ అనగా పొట్టి అనర్థము, ఆది అనగా మొదలు, తనరు అనగా వర్ధిల్లు, దినపూర్వ ఉదయకాల, ఛాయ అనగా నీడ, కుజన అనగా చెడువారి చెడ్డవారి, సజ్జనులు అనగా మంచివారి, మైత్రి అనగా స్నేహము అని అర్థం. దీని యొక్క భావం చూద్దాం. చెడ్డవారి స్నేహం ఉదయపు ఎండలో నీడలా ముందు గొప్పగా ఉండి తరువాత సన్నగిల్లుతుంది. మంచివారి స్నేహం మధ్యాహ్నపు ఎండలో నీడలా ముందు కొద్దిగా ఉండి మెల్లగా వృద్ధి చెంది పెరుగుతుంది. ఇది దీని యొక్క భావము. ఆరో పద్యం. ఎంత చెలిమియున్న ఎగతాళి చెయ్యకు, సరసమంతనంత విరసమగును, మాట జారినేని మరి తీసుకోలేము, తెలిసి మెలగవయ్య తెలుగు బిడ్డ. ఎంత చెలిమియున్న ఎగతాళి చెయ్యకు, సరసమంతనంత విరసమగును, మాట జారినేని మరి తీసుకోలేము, తెలిసి మెలుగువయ్యా తెలుగు బిడ్డ. దీన్ని నార్ల చిరంజీవి గారు రచించారు. చెలిమి అనగా స్నేహము అని అర్థం. ఎగతాళి వెటకారం, వేళాకోళం కూడా అనొచ్చు. సరసం అనగా ఇష్టం, విరసం అంటే అయిష్టం. దీని యొక్క భావం చూద్దాం. ఎంత స్నేహితులైనా వారిని వేళాకోళం చేయకూడదు. ఇష్టం కాస్త అయిష్టంగా మారవచ్చు. ఒకసారి నోరు జారితే వెనక్కి తీసుకోలేము. మాట్లాడే ముందు ఆలోచించుకోవాలి. ఏడో పద్యం. మతములెన్నియున్న మానవత్వమొక్కటే, జాతులెన్నియున్న నీతి ఒకటే, పదములెన్నియున్న పరమార్థమొక్కటే, వాస్తవము నార్ల వారి మాట. మతములెన్నియున్న మానవత్వమొక్కటే, జాతులెన్నియున్న నీతి ఒకటే, పదములెన్నియున్న పరమార్థమొక్కటే, వాస్తవము నార్ల వారి మాట.
ఈ పద్యాన్ని నార్ల వెంకటేశ్వరరావు గారు రచించారు. ఇందులో మానవత్వం అనగా మనిషికి ఉండే సహజ గుణం అని అర్థం. పరమార్థం అనగా గొప్పదైన అర్థం లేదా గొప్పతనం అని కూడా అనొచ్చు. దీని యొక్క భావము, ఎన్ని మతాలున్నా తోటి మానవునికి సహాయం చేయమని చెప్తాయి. జాతులెన్ని ఉన్నా నీతిగా బతకమనే చెప్తాయి. రచనలు ఎన్నైనా వాటి గొప్పదైన భావం ఒకటే. ఎనిమిదవ పద్యం. బ్రతకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాకలేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక పడుగాక మాట తిరుగలేరు మానముధనులు. బ్రతకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాకలేమి వచ్చుగాక జీవధనములైన జడుగాక పడుగాక మాట తిరుగలేరు మానధనులు. దీన్ని పోతన రచించారు. బంధనములు అనగా కట్లు అనర్థము. లేమి అనగా పేదరికము. జీవధనం అనగా ప్రాణం. మానధనులు అనగా మానమే ధనంగా కలిగిన వారు, అంటే పరువు కలిగిన వారు అర్థం అనమాట. మానధనులు మాట తప్పలేరు. బ్రతుకు ఉండవచ్చు, కష్టాలు రావచ్చు, పేదరికంలో మునిగిపోవచ్చు, ప్రాణాలే పోవచ్చు, ఏది ఏమైనా మాట తప్పరు. తొమ్మిదవ పద్యం. పూజ కన్ననెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్ననెంచ మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమా. పూజ కన్ననెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్న నెంచు మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యాన్ని వేమన రచించారు. బుద్ధి అనగా ఆలోచన అనర్థము. ప్రధానము అనగా ముఖ్యము. దృఢము అంటగా గట్టిది అనర్థం. దీని యొక్క భావం చూద్దాం. దేవునికి పూజలు చేయడం కంటే సాటి మనిషికి సహాయం చేయాలన్న ఆలోచన ముఖ్యం. మాట ఇవ్వడం కంటే ఆ మాట మీద నిలబడే దృఢమైన మనస్సు ముఖ్యం. పుట్టిన కులం కంటే మంచి గుణాలను చూసి గౌరవించడం ముఖ్యం. ఇది దీని యొక్క భావము. ఇవి శ్రద్ధగా నేర్చుకుని రోజు మీరు పాడుతూ ఉంటే చక్కని పద్యాలను, దాని యొక్క భావాలను మీరు ఎంతో రాగయుక్తంగా పాడుతుంటే ఎంతో ఆస్వాదిస్తారు, ఆనందిస్తారు. కొన్ని నైతిక విలువలు కూడా మీకు అలవాటు అవుతూ ఉంటాయన్నమాట.